Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ మంత్రుల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటోందని అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. padi kaushik reddy, arekapudi gandhi issue మీద కూడా ఆయన ఇంకా ఏమంటున్నారో మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ ఆయనతో ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు, ఇప్పుడు చూద్దాం.
శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రధానంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్తో పాటు తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా కొంతమంది కుట్రలు చేస్తున్నారని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ప్రధానంగా చూసినట్టయితే 2-3 రోజులుగా ఇదే ఆ విషయాన్ని కూడా పునరావృతం అవుతుంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఐరన్ హ్యాండ్తో కూడా అణిచివేస్తామని కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఈ విధానాలకి పాల్పడుతుంది అనుకుంటున్నారు?
అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా కల్వకుంట్ల కుటుంబం బెంబేలెత్తిపోతూ ఉంది. ఉన్మాదులుగా తయారవుతూ ఉన్నారు. శిఖండి రాజకీయాలకు తెరలేపారు. ఈరోజు వరదలు వచ్చి రాష్ట్రమంతా అతలాకుతలమవుతూ ఉంటే వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈరోజు ప్రజలకు భరోసా ఇవ్వాల్సింది పోయి వరద ప్రాంతాలు, ముంపు ప్రాంతాలకు పోయి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని ప్రభుత్వానికి సూచన ఇవ్వాల్సింది పోయి అమెరికాకు పారిపోయిండు. మరి అక్కడ ఏం చేస్తున్నాడో ఏం వెలగబెడుతున్నాడో మాకు తెలియదు. ట్విట్టర్ మీద రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు ఫామ్ హౌస్కు పరిమితమైండో, ఇంట్లో ఉన్నాడో, ఇంకెక్కడికి పోయిండో మాకు తెలియదు. రాజకీయంగా వాళ్ళ బాధ్యతలను విస్మరించి ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అర్థించి వారి సహాయాన్ని కూడా తీసుకొని గౌరవ కేంద్ర మంత్రులు సంజయ్ గారితో కలిసి పర్యటన చేసి ప్రాక్టికల్ రిపోర్ట్స్ అన్ని కేంద్రానికి పోయేటట్టుగా చేసి సహాయం తీసుకొచ్చి పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఒక రాజ్యాంగబద్ధమైన బాధ్యతను వారు సక్రమంగా నిర్వర్తిస్తుంటే ఒక లంపెన్ సెక్షన్స్ను ముందల పెట్టుకొని రాష్ట్రాన్ని అస్థిరత్వ పాలు చేయడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజు కల్వకుంట్ల కుటుంబ కబంధ హస్తాల నుంచి హైదరాబాద్ నగరం విముక్తి అయిన రోజే పెరిగిపోయింది. ఈరోజు ఫోర్త్ సిటీ పేరు మీద ఇంకొక ఫ్యూచర్ సిటీ నిర్మాణాన్ని మేము శంకుస్థాపన చేసి దాన్ని మేము మార్కెట్ చేస్తూ ఉన్నాం. ప్రపంచ దేశాల్లో అనేక వ్యాపార దిగ్గజ సంస్థలు ఈరోజు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. వాళ్ళతో డిస్కషన్ జరుగుతూ ఉంది. వాళ్ళ మనసులు విరిచేటట్టుగా ఇక్కడ ఏమీ బాగలేదు, మీరు రాకండి అని చెప్పి పరోక్షమైన సంకేతాలు ఇవ్వనీకే కేటీఆర్ గారు అమెరికాలో కూర్చొని మరి ఎవరితోటి కలిసి ఈ పన్నాగాలు పొందుతూ ఉన్నారో, అంటే దేశ హితం కోరే సంస్థలతోటి మాట్లాడుతున్నాడా, దేశ హితాన్ని బొందలో పెట్టే సంస్థలతోటి ఆయన కుమ్మక్కయ్యారో మాకైతే తెలియదు. కానీ భారత భూభాగంలో లేకుండా బయట కూర్చొని ఇట్లా ఇటువంటి కుట్రలకు పాల్పొందుతూ ఉన్నారు. ఈరోజు padi kaushik reddy గారు ఎవరండి? వారికి అంత ధైర్యం ఉంటుందా? మీ ఇంటికి వస్తాం, ఇంటి మీద దాడి చేస్తాం అని చెప్పి వెనక వీళ్ళు ఉండి ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. గత 22 సంవత్సరాల నుంచి మాకు హరీష్ రావు గారి వైఖరి తెలుసు. శిఖండి రాజకీయాలు పోషించడంలో నెంబర్ 1 పాత్ర, కుట్రలు కుతంత్రాలు చేయడంలో నెంబర్ 1 పాత్ర. ఇక్కడ ఒకరిని ఎగేస్తాడు, పోయి అక్కడ మామ దగ్గర పలుకుబడి సంపాదించుకుంటాడు. ఇట్లా ఎంతోమందిని పార్టీ బయటికి పంపించి ఆయన స్థానాన్ని సుస్థిరం చేసే ప్రయత్నం ఎన్నోసార్లు చేసిర్రు గతంలో.
అంటే padi kaushik reddyని పావుగా వాడుకుంటున్నాడు హరీష్ రావు.
ఖచ్చితంగా హరీష్ రావు గారు ఎవరినైనా పావుగా వాడుకుంటాడు, ఎవరినైనా బలిపీఠం ఎక్కిస్తాడు. ఎంతోమంది ఉద్యమకారుల తలలను కోసిండు. ఈరోజు జిట్టా బాలకృష్ణారెడ్డి లాంటి ఉద్యమకారులకు టికెట్లు ఇప్పించుకోవడంలో విఫలమైన చరిత్ర వీళ్ళది. కాబట్టి ఈరోజు ఉద్యమకారులు ఎవరు కూడా గతంలో వారితో పనిచేసిన వాళ్ళందరికీ కూడా వీళ్ళ నగ్న రూపం, వీళ్ళ నిజస్వరూపం పూర్తిగా తెలుసు. అందుకే ఈరోజు పోయిన బ్రాండ్ ఇమేజ్, వీళ్ళ బ్రాండ్ ఇమేజ్ పోయింది, హైదరాబాద్కి ఏం కాలే. పోయిన కల్వకుంట్ల కుటుంబం బ్రాండ్ ఇమేజ్ను రాజకీయంగా పెంచుకోవడానికి ఈ క్షుద్ర విద్యలన్నీ ప్రదర్శిస్తున్నారు తప్ప ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి ఏం కాలే. వీళ్ళ కడుపులు మండుతూ ఉన్నాయి, అసూయతో రగిలిపోతూ ఉన్నారు. ఇంత చక్కగా హైదరాబాద్ ఇమేజ్ని పెంచే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ తీసుకొస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అండ మనకు రాష్ట్రానికి వస్తూ ఉంది. గతంలో వాళ్ళు చేసిన తప్పులను సరిదిద్దుకునే కార్యక్రమంలో ఇక్కడ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజల్లో ఎక్కడ పలుకుబడి పెరుగుతుందో, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో 0 వచ్చినాయి, రేపు స్థానిక సంస్థల్లో కూడా 0 వస్తే ఇక మేము తెలంగాణ రాజకీయ క్షేత్రం నుంచి కనుమరుగైతామని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో అలజడి సృష్టించాలని, ప్రజల మనసులో ఒక భయాందోళన సృష్టించాలని, హైదరాబాద్ నగరంలో అన్యోన్యంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్న అన్ని రాష్ట్రాల వారు ఇక్కడ ఉంటున్నారు. హైదరాబాద్ ప్రగతిలో వారందరూ కూడా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. మళ్ళీ ఒకసారి అందరి మనసులో విషబీజాలు నాటే ప్రయత్నం ఈరోజు padi kaushik reddy గారి ద్వారా హరీష్ రావు గారు వారి మిత్ర బృందం చేస్తూ ఉంది.
ఎందుకు మళ్ళీ ప్రాంతీయ విభేదాలు ఎందుకు సృష్టిస్తున్నారు అనుకుంటున్నారు ఆయన మాటలలో?
ఇప్పుడు కేసీఆర్కి అలవాటు అండి, ఆయనకు అవసరం వచ్చినప్పుడు తెలంగాణ, లేకుంటే తెలంగాణ లేదు ఏం లేదు భారతదేశం అని చెప్పి టీఆర్ఎస్ ఒక్కోసారి టీఆర్ఎస్ అవుతుంది, ఒక్కోసారి బీఆర్ఎస్ అవుతుంది. వాళ్ళ పదవులను కాపాడుకోవడానికి రాబోయే రోజుల్లో శిక్షలు పడి జైల్లో మగ్గాల్సి వస్తుంది కాబట్టి వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఒక డైవర్షన్ టాక్టిక్స్గా ఈరోజు లేని అంశాలను తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. మీరు గమనించండి, గత 5-6 నెలల నుంచి ప్రభుత్వం రాజకీయాల జోలికి పోకుండా ఫోకస్డ్గా డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టింది. ప్రజలకు ఇచ్చిన 6 వాగ్దానాలను ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయినా 2 లక్షల రుణమాఫీ ఇచ్చుకుంటూ మిగతా పథకాలన్నీ గ్రౌండ్ చేస్తూ ఉండి ఆ సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎటువంటి ప్రాజెక్టులను తీసుకురావాలి, పెట్టుబడులను ఎట్లా ఆహ్వానించాలి అని చెప్పి ఒక డెడికేటెడ్గా సీఎం గారు కావచ్చు, వారి టీం కావచ్చు, మంత్రివర్గ సహచరులు కావచ్చు పనిచేస్తూ ఉంటే ఎట్లా అయినా వీళ్ళని డైవర్ట్ చేయాలని చెప్పి అనేక అంశాలను తీసుకొచ్చారు. ఏమైందని చెప్పి అసెంబ్లీలో శాంతి భద్రతల సమస్యలు ఏమనెత్తిరు, ఎవరో ఒకరు చనిపోయినరంట, ఏమో అయిందట అని చెప్పి రెగ్యులర్ క్రైమ్ను కూడా దాన్ని ప్రజల్లోకి చూపించి దాన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఏదో ఒక దగ్గర క్రైమ్ జరుగుతుంది ప్రపంచంలో. అమెరికాలో జరుగుతుంది, కెనడాలో జరుగుతుంది, స్విట్జర్లాండ్లో కూడా జరుగుతుంది. అలాగే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న దానికంటే కూడా మంచిగా ఇక్కడ కంట్రోల్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా భూతద్దంలో చూపే ప్రయత్నం చేస్తే డాటా తీసుకొచ్చి నేషనల్ క్రైమ్ బ్యూరో స్టాటిస్టిక్స్ తీసుకొచ్చి గత సంవత్సరంలో ఇదే నెలలో జరిగిన క్రైమ్ కంటే ఇప్పుడు తగ్గిందా పెరిగిందా అని చెప్పి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు సాక్ష్యాలతో సహా వివరించారు. అంటే వీరు ఏ పాయింట్ లేవజేసినా దానికి విరుగుడుగా స్టాటిస్టిక్స్ తోటి మేము సమాధానం చెప్తా ఉన్నాం. ఇక వారికి మనసున పడట్లేదు. ఇప్పుడు మిగిలిన ఆఖరాస్త్రం ఏంది? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది అని ముందుకు రావడం, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది అని. శాంతి భద్రతలకు విఘాతం ఎక్కడ కూడా కలుగుతలేదు, జరుగుతలేదు. అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు చిన్న ఇబ్బంది లేకుండా హాయిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు కోరుకుంటా ఉన్నారు మనసులో, శ్మశానంలో ఉండే వాళ్ళకి ఎన్ని సావులు వస్తే అంత మంచిది, వాళ్ళ జీవనం గడుపుతుందని ఆలోచించేటట్టుగానే ఈరోజు ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. రాష్ట్రం అట్టుడు కాలే, అల్ల కల్లోలం కావాలి, రాష్ట్రంలో శాంతి భద్రత సమస్యలు ఉండొద్దు, ప్రజలు వీధుల్లోకి రావాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంది. కానీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రజాపాలనలో వాళ్ళకు ఏం ఇబ్బందులున్నా అధికారుల దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళే స్వేచ్ఛ ఉంది, సౌలభ్యం ఉంది, వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉన్నారు. వర్షాలు చాలా సమృద్ధిగా కురిసినాయి, వాగులు, వంకలు, చెరువులు, కుంటలు నిండినాయి. వ్యవసాయం చేసుకునే వాళ్ళు వ్యవసాయ పనుల్లో ఉన్నారు. వృత్తి కులాలు చేసుకునే అనుబంధ కులాలు వ్యవసాయానికి అనుబంధంగా ఉండే శ్రామికులందరూ కూడా వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంది. వీళ్ళందరినీ డిస్టర్బ్ చేసి ఒక అరాచక పరిస్థితిని ఇక్కడ కల్పించాలని చెప్పి వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు తప్ప ఏమీ కాదు.
ప్రధానంగా అంటే మీ ప్రభుత్వం ప్రజా పరిపాలన ఏర్పడి నుంచి మొదలు పెడితే దాన్ని కూలిపోతుందని శాపనాదాలు పెడుతున్న స్థాయి నుంచి ఇప్పటి వరకు ఇక శాంతి భద్రతలు ఒకరిపై ఒకరికి దాడులు చేసుకున్నటువంటి భౌతిక దాడులకు కూడా పాల్పడుతున్న సందర్భం కనబడుతున్న నేపథ్యంలో వాళ్ళు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో, వాళ్ళ యొక్క వ్యూహం ఏమై ఉంటుంది? ఇంకా
వ్యూహం ఏముంది, ఇటువంటి అనేక కుట్రలు జరుగుతాయి రాబోయే రోజుల్లో. ఇప్పుడు 9 సంవత్సరాల పసిగుడ్డును చంపనీకి ప్రయత్నం చేస్తున్నాను కేసీఆర్ ఆ రోజు విలవిల్లాడిండు కదా. 9 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చంపనీకే వీళ్ళు కుట్రలు చేసిన విషయం తెలంగాణ ప్రజలు మర్చిపోతలేరు. ప్రమాణ స్వీకారం ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం చేయకముందే ఈ ప్రభుత్వం పడిపోతుంది, మా దగ్గర 30 ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పి కేసీఆర్ గారు అన్న మాటలు మాకు తెలుసు. చివరికి సిగ్గు విడిచి రాజకీయ ఉచితానుచితాలు మరిచి వాళ్ళ సిఎల్పి మీటింగ్లో, వాళ్ళ బీఆర్ఎస్ఎల్పి మీటింగ్లోనే ఇక అయిపోయింది ఈ గవర్నమెంట్ పని, నేను ఢిల్లీలో మాట్లాడిన మోడీతోటి మాకు సపోర్ట్ చేస్తున్నాడు, ఈ గవర్నమెంట్ కూలగొడుతున్నాడు అని చెప్పి దౌర్భాగ్యపు నీచమైన స్థితికి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకులు దిగజారినరు. ఈ ప్రభుత్వం కలకాలం ఉంటుంది.
ఈ ప్రభుత్వానికి ప్రజల దీవెనలు ఆశీస్సులు ఉన్నాయి. వాళ్ళు ఏం చేసుకున్నా, ఎన్ని క్షుద్ర విద్యలు చేసినా, ఈరోజు యాగాలు కూడా చేస్తురంట మళ్ళీ స్పెషల్గా. మరి ఎందుకు యాగాలు చేస్తుర్రో? అప్పుడేమో రాజశ్యామల యాగం అని చెప్పి చేసి అధికారం కావాలని అన్నారు. ఆ యాగాల్లో చిత్తశుద్ధి లేదు కాబట్టి ఏవి కూడా ఫలించలే. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అస్థిరపాలు కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలని చెప్పి మళ్ళీ యాగాలు స్టార్ట్ చేసిండు. ఆయన ఏ యాగం చేయని, ముక్కు నేలకు రాయని, కాశీ దాకా దేక్కుంటా పోని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చే ముప్పేం లేదు. 5 సంవత్సరాలు ప్రజారంజకంగా పాలించి ప్రజలకు ఉపయోగపడే పనులు చేసి మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావడం ఖాయం.
ప్రధానంగా padi kaushik reddy కానీ లేకపోతే కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఇట్లా అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా ఎక్కువ ఉపయోగించుకుంటారు మీ ప్రభుత్వం మీద, మీ నాయకత్వం మీద, లేకపోతే ఈ ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి మీద.
ఇప్పుడు నేను అదే స్పీకర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మా పార్టీ పెద్దలను. ఒక ఎమ్మెల్యే సభలో వారు మెలిగే విధానంతో పాటు బయట వాళ్ళు మెలిగే విధానం కూడా ఈ ప్రివిలేజెస్ కమిటీ పరిధిలోకి తీసుకురావాలి. ఒక ఎమ్మెల్యే మీద ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎట్లా సీరియస్గా ఉంటామో, ఒక ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆ ఎమ్మెల్యే గౌరవానికి ముప్పు కలిగితే ఖచ్చితంగా అటువంటి వ్యాఖ్యలు చేసి సభా మర్యాదను, ఎమ్మెల్యే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థనే కించపరిచే విధంగా బిహేవ్ చేసే వ్యక్తుల మీద కూడా ఏం చర్యలు తీసుకోవచ్చో ఆలోచించాలి. సభలో కూడా మేము చాలా చూసినాం, అది సభలాగా అనిపించలే. నాకు తెలిసి మొదటిసారి ఎన్నికైన సభ్యుడు చాలా జాగ్రత్తగా సీనియర్లను చూసి నేర్చుకొని ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నేర్చుకుంటాడు. కానీ ఇక్కడ వాళ్ళే ఈయనను ఉసిగొల్పుతున్నట్టున్నారు. సభలో చేతులు మర్చుడు, ఇది మల్లయుద్ధం అరేనా ఉంటుంది కదా రింగు, అట్లా బిహేవ్ చేసిండు kaushik reddy గారు. అందరు చూసిండు తెలంగాణ ప్రజలు. కెమెరా ఎక్కడ తిరిగితే అక్కడ పోయి కూర్చోవడం, వ్యంగ్యమైన వ్యాఖ్యలు చేయడం, సీనియర్లను మర్చి వాళ్ళని దుర్భాషలు ఆడడము, స్పీకర్ మీద చేయి చేసి చూపించడం, ఇవన్నీ కూడా ఆయన మతిస్థిమితం కోల్పోయిండా లేకుంటే ఉన్మాదంలో ఉన్నాడా మనకు తెలుస్తలేదు. అటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ చేతికి దొరికిండు కాబట్టి వాడుకునే ప్రయత్నం చేస్తుండు. కానీ ఈరోజు స్పష్టంగా 30 ఏళ్ళ రాజకీయ అనుభవంతో చెప్తా ఉన్నా, ఎవరైతే ఇటువంటి వాళ్ళను వాడుకుంటారో రాజకీయంగా, ఆ వాడుకున్న వాళ్ళు నాశనం అవుతారు, వీళ్ళు నాశనం అవుతారు. గతంలో అరిచి గీపెట్టి గాయ గాయ చేసిన ఎవ్వరు కూడా మళ్ళొకసారి అసెంబ్లీలోకి రాలే. చరిత్ర తీసుకోండి. అందుకే kaushik reddy ని ముందలబెట్టి శిఖండి రాజకీయాలకు పాల్పడుతున్న కేటీఆర్, హరీష్ రావుల వాళ్ళ నిజస్వరూపాన్ని కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ప్రధానంగా మీరు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులలో మహిళల పాత్ర చాలా కీలకమైనది. ఆకాశంలో సగం, పోరాటంలో సగం అన్నటువంటి వాళ్ళకి సంబంధించిన దాంట్లో వాళ్ళ మనోభావాలకు భంగం వాటిల్లే విధంగా చీరే గాజులు పంపిస్తామని కూడా ప్రెస్ మీట్లో పెట్టడం ఆ మహిళా లోకం అంతా కూడా ఈరోజు విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక శాసనసభ్యుడై ఉండి మరో శాసనసభ్యుని ఈ విధమైన సంబోధన చేయడం ఎట్లా చూస్తారు? దీన్ని ఎట్లా మీరు చేస్తారు?
ఇప్పుడు ఇటువంటి వ్యక్తిని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు వాళ్ళు సిగ్గుపడాలి. గతంలో ఉన్నత రాజ్యాంగ వ్యవస్థలో ప్రధానమైన భాగమైన గవర్నర్ గారి మీద కూడా అనుచితమైన వ్యాఖ్యలు, సభ్య సమాజంలో ఎవరు కూడా చేయని వ్యాఖ్యలు చేసిండ్రు. అయినా కూడా వీళ్ళు మందలియలే.
సభలో శాసనసభ వేదికగా అనేక పర్యాయాలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడిండ్రు. అయినా కూడా వీళ్ళు మందలియలే. ఈరోజు అటువంటి ఒక లంపెన్ ఎలిమెంట్ను తీసుకొచ్చి ఈరోజు ముందల పెడుతుంటే అది వాళ్ళకే నష్టమవుతుంది. కాంగ్రెస్ పార్టీకి వచ్చే ముప్పేం లేదు, నష్టమేం లేదు. కానీ వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలో గెలిచిన వాళ్ళు కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి వీళ్ళే kaushik reddy BRS brand ambassador అని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలు నమ్ముతున్నారు. వీళ్ళకు పుట్టగతులు ఉండవు. ఒకవేళ ఎవరన్నా పెద్ద మనుషులను, అనుభవం ఉన్న వాళ్ళను, కొప్పుల ఈశ్వర్ లాంటి వాళ్ళు, 3-4 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళను ముందల పెట్టి ఏమైనా రాజకీయం చేస్తే వాళ్ళ మనుగడ ఉంటుంది తప్ప ఇటువంటి లంపెన్ ఎలిమెంట్స్ను ముందల పెట్టి ఈ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేయిస్తే నష్టపోయేది వాళ్ళే. ఇంకొక విషయం, కాంగ్రెస్ ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో చాలా కఠినంగా ఉండబోతా ఉంది. ఎవరిని కూడా ఉపేక్షించే పని లేదు. ఒక ఎమ్మెల్యే ఇంటికే కాదు, సామాన్యుని ఇంటికి కూడా నేను వస్తాను, ఈ సంగతి తెలుస్తా అంటే ఊరుకోదు ఈ వ్యవస్థ. పోలీసులు తమ పని తను చేసుకుంటారు. అందుకే ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రిక్ట్గా చెప్పిండ్రు, ఆదేశాలు ఇచ్చారు డీజీపీ గారికి. పిచ్చి వేషాలు ఎవరైనా వేసి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం కానీ, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఎటువంటి కార్యక్రమాలు చేసినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోమని చెప్పి ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో 100% ఒక మోటివ్ తోటి ముందుకొచ్చి అల్లజడి సృష్టించాలనుకునే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తప్పవు.
Okay, right. ప్రధానంగా చూసినట్టయితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు ఎవరు భంగం వాటిల్లినా, అదేవిధంగా శాంతి భద్రతలకు భంగం వాటిల్లే చర్యలు ఎవరు చేసినా కూడా ఐరన్ హ్యాండ్తో కూడా అణిచివేస్తామని కూడా ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా అదే చెప్తున్నారు. మహిళల పట్ల కానీ లేకపోతే సమాజం పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేసే వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. Over to you.
Thanks for the updates.